Hi, welcome back to my channel. ఈరోజు కథ ఆటిట్యూడ్ మొగుడు నాలుగో భాగాన్ని వినేద్దాం. మార్నింగ్ మహేశ్వరి గారు వచ్చి అన్విని నిద్ర లేపుతారు. ప్లీజ్ అమ్మా, కొద్దిసేపు పడుకోనివ్వు అంటూ మహేశ్వరి గారి ఒడిలో పడుకుంటుంది. లేవమ్మా, ఇప్పటికే చాలా లేట్ అయింది, అవతల అబ్బాయి వాళ్ళు వచ్చేస్తున్నారు, నువ్వు ఇంకా ఇలాగే ఉంటే ఎలా అని మహేశ్వరి గారు అనడంతో టక్కున అన్వి లేచి, హో ఈరోజు పెళ్లి చూపులు కదా, ఇలా మర్చిపోయానేంటి, అమ్మో ఇప్పుడు మర్చిపోయానని తెలిస్తే అమ్మ చంపేస్తుంది అనుకుని, సరే అమ్మా ఫ్రెష్ అయి వస్తాను అని వాష్రూమ్కి వెళ్తుంది. స్నానం చేసి బయటకు వచ్చిన అన్వి శారీ కట్టుకుని రెడీ అయి అక్కడే కూర్చుంటుంది. తనకి చాలా కంగారుగా ఉంది. వదిన చెప్పినట్టు నిజంగా అమ్మాయికి పెళ్లి చూపులంటే ఇలాగే ఉంటుందా ఏమో, నాకు మాత్రం చాలా కంగారుగా ఉంది, తెలియని సిగ్గు బిడియం అనుకుంటూ ఆలోచిస్తుంటే అక్క అంటూ అంజు తన మెడ చుట్టూ చేతులు వేయడంతో ఈ లోకంలోకి వచ్చి అంజు అంటూ తనని హగ్ చేసుకుని, ఎప్పుడొచ్చావే, నువ్వు ఒక్కదానివే వచ్చావా? లేదక్క, రాహుల్ మామయ్య కూడా వచ్చారు. మావయ్యనే కదా మధ్యవర్తి, సో తను కూడా వచ్చారు అంటుండగా అక్కడికి రాహుల్, ఏంటి అన్వి గారికి పెళ్లి చూపులు అనగానే ఫేస్ గ్లో పెరిగిందే. అన్వి రాహుల్ వైపు చూస్తుంది. ఇద్దరూ సైడ్ నుండి హగ్ చేసుకుంటారు. నీకు అలా అనిపిస్తుందా రాహుల్, కానీ నాకు మాత్రం అక్క ఫేస్లో సిగ్గు కనిపిస్తుంది అంటూ అంజు తనని ఆట పట్టిస్తుంది. అంజు ప్లీజ్ అంటూ అన్వి అంటుంటే, ఆహా నా పెళ్ళప్పుడు ఎంత ఆట పట్టించావు, నిన్ను అస్సలు వదిలిపెట్టను అంటూ ఇంకా ఆట పట్టిస్తుంది. తారక్ అక్కడి నుంచి అక్కడికి వచ్చి, వసై దాన్ని ఆట పట్టించిన ఆపవే, అసలే అది కంగారుగా ఉంది. ఆహా మీ ఇద్దరూ ఒక్కటే, నేను వేరు అని అంజు బుంగుమూతి పెట్టుకోగానే తారక్ అంజు భుజం చుట్టూ చేయి వేసి, నువ్వు కూడా ఎక్కువే చాలా, ఇంకా ఆ ఉడుకుతనం ఆపు. సరే అంటూ అంజు నవ్వుతుంది. చైతు అక్కడికొచ్చి, అత్త నీకు ఈరోజు పెళ్లి చూపులా అని అనడంతో, నీకెలా తెలుసు బంగారం అంటూ తారక్ చైతుని ఎత్తుకుంటాడు. నిన్న మమ్మీ డాడీతో చెప్తుంటే విన్నాను, అసలు పెళ్లి చూపులంటే ఏంటి బాబాయ్ అంటూ ఆలోచిస్తున్నట్టు బుగ్గపై వేలు పెట్టుకుంటుంది. ఇప్పుడు జరుగుతుంది కదా, నువ్వే చూడు అని తారక్ చెప్పడంతో సరే బాబాయ్ అంటుంది చైతు. స్టైల్గా స్టెప్స్ దిగి కిందికి వచ్చిన ద్రోణ రోహిణి గారికి బాయ్ చెప్పి వెళ్ళబోతుంటే రోహిణి గారు తనని పిలిచేసరికి ఏంటి మామ్ అంటూ తన వైపుకు తిరుగుతాడు. అదేంటి నాన్న ఈరోజు పెళ్లి చూపులకి వస్తానని చెప్పావు కదా, ఇప్పుడేంటి ఆఫీస్కి వెళ్తున్నావు అంటున్నావు? దానికి ద్రోణ, అవును కదా, సరే మామ్ పెళ్లి చూపులకి ఎంత టైం పడుతుంది? ఒక టూ అవర్స్ పడుతుంది కదా, అది అవ్వగానే నేను మీటింగ్కి వెళ్ళాలి. కొడుకు అదైనా ఒప్పుకున్నాడు. అక్కడికి వెళ్ళాక అమ్మాయిని చూసి తనే ఒప్పుకుంటాడు అనుకుని సరే అంటారు. తర్వాత ద్రోణ, దర్శి, చక్రవర్తి గారు, రోహిణి గారు కారులో అక్కడి నుండి బయలుదేరుతారు. కొద్దిసేపటికి అన్వి వాళ్ళ ఇంటి ముందు కారు ఆగగానే అందరూ కారు దిగి లోపలికి వెళ్తారు. చక్రవర్తి గారులను చూడగానే వాళ్ళని లోపలికి ఆహ్వానిస్తారు. నలుగురు కూర్చున్నాక ఫస్ట్ వాళ్ళకి తాగడానికి నీళ్ళిచ్చి కాఫీ తీసుకుని వచ్చిస్తారు. చక్రవర్తి గారు, రోహిణి గారు, దర్శి నవ్వుతూ వాళ్ళ వైపు చూస్తూ ఉంటే ద్రోణ సైలెంట్గా వీళ్ళు ఇంకా ఏం చేస్తారో అని చూస్తుంటాడు. అమ్మాయిని తీసుకురండి అని రోహిణి గారు చెప్పడంతో అతిథి అంజు వెళ్ళి అన్విని తీసుకొస్తారు. రోహిణి గారు అన్వి రావడం చూసి ద్రోణాని అమ్మాయి వైపు చూడు అంటే చూడడు, కానీ మళ్ళీ రోహిణి గారు అడగడంతో కోపంగా అన్వి వైపు చూస్తాడు. బ్లూ శారీలో హెయిర్ లీవ్ చేసుకొని సింపుల్గా చాలా బాగుంది అన్వి. అన్విని అక్కడికి తీసుకొచ్చి ద్రోణ ఎదురుగా కూర్చోబెడతారు. ద్రోణ ఒకసారి చూసి చూడనట్టు చూసి మళ్ళీ సైలెంట్గా ఎటో చూస్తూ ఉంటాడు. మీ అమ్మాయి అన్వి మాకు మొన్ననే నచ్చింది అన్నయ్య అన్నయ్య గారు, కాకపోతే అబ్బాయి కోసం ఈ పెళ్లి చూపులు అంతే అని రోహిణి గారు అనడంతో ఆ విషయం అబ్బాయి కూడా చెప్తే బాగుంటుంది చెల్లెమ్మ అంటూ జగదీష్ గారు ద్రోణ వైపు చూస్తారు. ద్రోణ అదేమీ పట్టనట్టు సైలెంట్గా కూర్చోవడం చూసి, బాబు మీకు మా అమ్మాయిని చేసుకోవడం ఇష్టమేనా అని జగదీష్ గారు అనడంతో, నేను ఒక ఫైవ్ మినిట్స్ మీ అమ్మాయితో మాట్లాడొచ్చా అని జగదీష్ గారి వైపు చూస్తాడు. తప్పకుండా బాబు, పెద్దమ్మాయి అబ్బాయిని తీసుకెళ్ళు అని మహేశ్వరి గారు చెప్పడంతో అన్వి లేచి ద్రోణాని తన రూమ్కి తీసుకెళ్తుంది. వీడు ఏం మాట్లాడతాడో ఏం చేస్తాడో, దానికి ఆ అమ్మాయి ఏమంటుందో అని రోహిణి గారికి, చక్రవర్తి గారికి, దర్శికి కంగారుగా ఉంటుంది. కానీ అది బయటికి కనిపించకుండా నవ్వుతూ మేనేజ్ చేస్తారు. ద్రోణ రూమ్లోకి ఎంటర్ అవ్వగానే ఎదురుగా అన్విని అన్వి నవ్వుతున్న ఫోటో చూస్తాడు. రూమ్ కూడా చాలా నీట్గా ఉండడం చూసి నైస్ అనుకుంటాడు. అన్వి తనని కూర్చోమని చెప్పడంతో చైర్లో కూర్చొని అన్వి వైపు చూస్తాడు కూర్చోమన్నట్టుగా. అన్వి అది గమనించి తను కూడా కూర్చుంటుంది. వామ్మో ఇదేంటి గుం గుండె ఇంత ఫాస్ట్గా కొట్టుకుంటుంది, టెన్షన్ కూడా వచ్చేస్తుంది అనుకుంటూ ద్రోణ వైపు చూడకుండా సైలెంట్గా తలదించుకుని అలాగే కూర్చుంటుంది. ఎంతసేపు అయినా తన వైపే చూడని అన్విని చూసి కోపం వచ్చినా కంట్రోల్ చేసుకుని మీ పేరు అన్వి రైట్ అనడంతో అన్వి షాక్ అయి నా పేరు మీకెలా తెలుసు అని అడుగుతుంది. దానికి ద్రోణ ఇప్పటిదాకా మా మామ్ అన్నది కదా అన్వి అని, సో అలా చెప్పాను. ద్రోణ లేచి ద్రోణ లేవడంతో అన్వి కూడా లేచి నించుంటుంది. ఇంకా నేను డైరెక్ట్గా మ్యాటర్లోకి వచ్చేస్తున్నాను అని అన్వి చుట్టూ తిరుగుతూ, నువ్వు చాలా బాగున్నావు అన్వి, హనీలా టెంప్టింగ్గా కూడా ఉన్నావు, బట్ నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు అంటూ అన్వి ఎదురుగా, నేను ఎలాగో మా మామకి నువ్వు నచ్చావు, నేను తనకి ఎదురు చెప్పలేను, సో నువ్వే ఈ పెళ్ళి ఇష్టం లేదని చెప్పేయి. ద్రోణ మాటలు నార్మల్గా వస్తున్న అన్వికి అవి సీరియస్గా వినిపిస్తున్నాయి. దానికి అన్వి మీకు పెళ్ళి ఎందుకు ఇష్టం లేదో తెలుసుకోవచ్చా అంటూ వినయంగా అడగడంతో, యా ష్యూర్, ఈ ద్రోణకి ఎందుకో నీకు చెప్పాలి అనిపిస్తుంది అని, నాకు అమ్మాయిలంటే ఇష్టం లేదు, పైగా నాకు పెళ్ళంటేనే ఇష్టం లేదు, అందుకే చెప్పాను, సో నువ్వు సైలెంట్గా కిందికి వెళ్ళి నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదని చెప్పేయ్ అని అన్వికి మాట్లాడే అవకాశం ఇవ్వకుండా కిందికి వెళ్ళిపోతాడు. అన్వి వెళ్ళిన ద్రోణ వైపే చూసి మెల్లిగా కిందికి వెళ్తుంది. ద్రోణ స్టైల్గా కాలు మీద కాలు వేసుకుని కూర్చుంటాడు. జగదీష్ గారు అడగడంతో నాకు ఈ పెళ్ళి ఇష్టమే అని చెప్తాడు. దానికి అందరూ హ్యాపీగా ఫీల్ అయితే చక్రవర్తి గారు దర్శి షాక్ అవుతారు. రోహిణి గారు ఫస్ట్ షాక్ అయిన తర్వాత కొడుకు పెళ్ళికి ఒప్పుకోవడంతో హ్యాపీగా ఫీల్ అవుతారు.
అన్వి, నీకు మా అబ్బాయి నచ్చాడా అని రోహిణి గారు అడుగుతారు. ద్రోణ అన్వి ఏం చెప్తుందో అని తెలిసి తనలోని తాను నవ్వుకొని ముక్కుని రఫ్ చేస్తాడు స్టైల్గా. అన్వి తల కిందికి దించుకొని నాకు మీ అబ్బాయి నచ్చాడండి అని సిగ్గుపడేసరికి అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. రోహిణి గారు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ద్రోణ షాక్ అవుతాడు. కోపంతో పిడికిలు బిగించి అన్వి వైపు చూస్తాడు. అన్వి తల దించుకుని ఉండడం చూసి తన కోపం ఇంకా పెరిగిపోతుంది. అమ్మాయికి కూడా ఇష్టం కాబట్టి నిశ్చితార్థంకి ముహూర్తం చూడమని పంతులు గారిని పిలుద్దాం అని చక్రవర్తి చెప్పడంతో అలాగే అని జగదీష్ గారు పంతులు గారికి కాల్ చేసి రమ్మంటారు. కొద్దిసేపటికి పంతులు గారు రావడంతో నిశ్చితార్థంకి ముహూర్తం చూడమని చెప్తారు. ద్రోణాకి అప్పుడే కాల్ రావడంతో అక్కడి నుండి బయటికి వచ్చి కాల్ లిఫ్ట్ చేసి మాట్లాడతాడు. అవతల వ్యక్తి, హలో ద్రోణ, ఏంటి పెళ్లి చూపులకి వెళ్ళావా? అమ్మాయి నచ్చిందా? ఒకవేళ నచ్చినా నువ్వు పెళ్లి చేసుకోకూడదు అంటూ అనగానే అసలే కోపంలో ఉన్న ద్రోణ అవతల వ్యక్తి ఎవరు మాట్లాడేది ఎవరో అని గ్రహించి, రే చరణ్, నువ్వు చాలా ఎక్కువ చేస్తున్నావు, అయినా నేను పెళ్లి చూపులకు వస్తే నీకేంటి? ఆ అమ్మాయిని ఎందుకు పెళ్లి చేసుకోకూడదు? దానికి చరణ్, ఎందుకంటే అన్వి నాది, దానిపై అన్ని హక్కులు నావే, నువ్వు దాన్ని మర్చిపో లేకపోతే అని అంటుండగా ద్రోణ స్టైల్గా నవ్వి, లేకపోతే ఏం చేస్తావు నువ్వు? ఏం పీకలేవు, ఎందుకంటే ఇక్కడుంది ద్రోణ. చూసావు కదా మొన్న నువ్వు నా మీద టెండర్ వేయమని చెప్పిన కరణ్ని ఏం చేశానో తెలుసు కదా, మళ్ళీ లైఫ్లో నీ దగ్గరికి రాకుండా చేస్తాను. సో నేను నిన్ను ఇప్పటి వరకు కొట్టిన దెబ్బలను గుర్తు చేసుకుని జాగ్రత్తగా ఉంటే నీకే మంచిది. ఇందాక ఏదో అన్నావు, అన్వి నీదా? దాని మీద అన్ని హక్కులు నీకే ఉన్నాయా? తొక్కేం కాదు, హనీ నాది. ఇంకొకసారి తన పేరు కూడా నువ్వు పలకూడదు. పెళ్ళి క్యాన్సిల్ చేసుకోవడం కాదు, విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో ఎంగేజ్మెంట్ చేసుకుని ఫిఫ్టీన్ డేస్లో పెళ్లి చేసుకుంటాను. కార్డు పంపిస్తాను, వచ్చి పెళ్ళి పెళ్ళి చూసి భోజనం చేసి వెళ్ళు, ఓకే? అండ్ ఇంకో విషయం, నా వెనక మనుషుల్ని పెట్టడం మానే, నీకే డబ్బులు వేస్ట్, ఓకే అని కాల్ కట్ చేసి సరాసరి లోపలికి వెళ్తాడు. పంతులు గారు ముహూర్తం చూసి, అయ్యా పదహైదు రోజుల్లో ముహూర్తం ఉంది, అది నిశ్చితార్థంకి ఖాయం చేయమంటారా అని అంటుండగా అక్కడికి ద్రోణ వచ్చి, పంతులు గారు ఫిఫ్టీన్ డేస్లో ఎంగేజ్మెంట్ కాకుండా పెళ్లి ఫిక్స్ చేయండి, ఈరోజు మంచి ముహూర్తం ఉందా అని కమాండింగ్ అడిగేసరికి పంతులు గారు తడబడుతూ ఇంకో పదహైదు నిమిషాల్లో ముహూర్తం ముహూర్తం ఉందండి అని చెప్పడంతో ద్రోణ నడుంపై చేతులు పెట్టుకుని, దర్శి నువ్వేం చేస్తావో నాకు తెలీదు, ఫైవ్ మినిట్స్లో రింగ్స్ నా కళ్ళ ముందు ఉండాలి అనేసరికి దర్శి సరే అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ద్రోణ సోఫాలో కూర్చుని చూపుడు వేలుతో నుదురుపై రఫ్ చేస్తూ సీరియస్గా ఏదో ఆలోచిస్తున్నాడు. అప్పటి వరకు షాక్లో ఉన్న అందరూ ఒక్కొక్కరు మెల్లిగా తేరుకుంటారు. ద్రోణ ఏమైంది అని చక్రవర్తి గారు అడగ్గా తన వైపు సీరియస్గా చూస్తాడు ద్రోణ. ఆ చూపులో అర్థం తెలిసిన చక్రవర్తి గారు ఏదో జరిగిందని అర్థమై, జగదీష్ గారి వాళ్ళతో ట్వంటీ డేస్లో ఫారిన్లో ఏదో మీటింగ్ ఉంది, సో దానికోసమే చిన్న టెన్షన్, సో పెళ్లి చేసుకుని వెళ్తే బాగుంటుందని అలా చేశాడు, తప్పుగా అనుకోకండి బావగారు. అయ్యో అదేం లేదు బావగారు, బిజినెస్ అంటే అంతేగా, మాకు అర్థమైంది, మీరేం ఫీల్ అవ్వకండి అని జగదీష్ గారు అనడంతో వాళ్ళు రిలాక్స్ అవుతారు. కొద్దిసేపటికి దర్శి రింగ్స్తో ద్రోణ ముందుంటాడు. ద్రోణ దర్శి వైపు మెచ్చుకోలుగా చూసి, పంతులు గారు మీరు స్టార్ట్ చేయండి. రెండు కుటుంబాలు తాంబూలాలు మార్చుకుంటారు. ద్రోణ అన్వి రింగ్స్ మార్చుకుంటారు. రెండు కుటుంబాల మధ్య ఎంగేజ్మెంట్ సింపుల్గా జరిగిపోతుంది.
నైట్ అయింది. టెర్రస్ పైన కూర్చొని సీరియస్గా ఏదో ఆలోచిస్తున్నాడు ద్రోణ. దర్శి అక్కడికొచ్చి, ద్రోణ వదిన సూపర్, నిజంగా నీకు ఆ అమ్మాయి నచ్చుతుందని అక్కడే నువ్వు ఎంగేజ్మెంట్ చేసుకుంటావని అస్సలు అనుకోలేదు తెలుసా? ద్రోణ తన వైపు సీరియస్గా చూడడం చూసి, ఏమైంది ద్రోణ, నేను హ్యాపీగా చెప్తుంటే నువ్వేంటి సీరియస్గా చూస్తున్నావు? దానికి ద్రోణ, నీ మాటలకి సీరియస్గా చూడకుండా నవ్వుతూ చప్పట్లు కొట్టాలా అనగానే దర్శి, అదేంటి ద్రోణ, నువ్వు ఏమంటున్నావో నాకు అర్థం కాలేదు. ద్రోణ కోపంగా, మార్నింగ్ చరణ్ తనకి కాల్ చేయడం, తనతో మాట్లాడడం గురించి చెప్తాడు. వాడికి ఎంత ధైర్యం ఉంటే నాకే వార్నింగ్ ఇస్తాడు అనగానే దర్శి సాక్తో, ఏంటి నువ్వు వదిన్ని నా హనీ అన్నావా, అంటే నీలో సంథింగ్ సంథింగ్ స్టార్ట్ అయిందన్నమాట. దానికి ద్రోణ కోపంగా, రేయ్ దర్శి, నిన్ను సూక్ష్మదర్శినిలో కూడా కనిపించకుండా చేస్తాను, నాకేం అలాంటి ఫీలింగ్స్ లేవు, జస్ట్ వాడు చరణ్ మీద నాకు నా పంతం నె నెరవేర్చుకోవడానికి మాత్రమే ఇలా చేశాను, అంతేకాని నువ్వు ఏదేదో ఊహించుకోకు, అండర్స్టాండ్? అలాగే మహానుభావ, నువ్వు చెప్పింది అర్థమైంది అని చేతులెత్తి దండం పెడతాడు. దానికి ద్రోణ, నీకు ఈ మధ్య చాలా ఓవర్ అవుతుంది, కానీ రేపు మార్నింగ్ కల్లా నాకు అన్వి డీటెయిల్స్ కంప్లీట్గా తెలియాలి అంటూ ఇంకో మాటకి అవకాశం లేకుండా లేచి జోబిలో రైట్ హ్యాండ్ పెట్టుకుని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. దర్శి ఏదో ఆలోచించి ద్రోణ చెప్పిన పనిలో పడిపోతాడు. మార్నింగ్ అయింది. ద్రోణ లేచి ఫేస్ వాష్ చేసుకుని జిమ్ రూమ్కి వెళ్ళి జిమ్ చేసి కొద్దిసేపటికి రూమ్కి వచ్చి ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చేసరికి దర్శి తనకి దర్శనమిస్తాడు. ద్రోణ హెయిర్ విదిలించుకుంటూ, హనీ గురించి తెలిసిందా? దానికి దర్శి, హా తెలిసింది ద్రోణ అంటూ అన్వి ఎడ్యుకేషన్ గురించి చెప్పి క్లాసిక్ డ్యాన్సర్ టీచర్గా చేస్తుందని, మొన్న చరణ్ ఆఫీస్లో జాబ్ ఇంటర్వ్యూకి వెళ్ళడం, అక్కడ ఏమైందో తెలియదు కానీ వదిన కోపంగా బయటికి రావడం గురించి మాత్రమే తెలుసు ద్రోణ. చరణ్ క్యాబిన్లో ఏం జరిగిందో వదినైనా చెప్పాలి, లేక చరణ్ గాడైనా చెప్పాలి. దానికి ద్రోణ ఏదో ఆలోచించి హనీ నెంబర్కి కాల్ చేయి. ద్రోణ, నాకు డౌట్, నువ్వు వదిన అంటే ఇష్టం లేదు అంటున్నావు కదా, మరి హనీ అని ఎందుకు పిలుస్తున్నావు? దానికి ద్రోణ సీరియస్గా చూడడంతో, ప్లీజ్ ద్రోణ చెప్పు, నైటే అడుగుదాం అనుకున్నా కానీ నువ్వు అప్పటికే సీరియస్గా ఉన్నావు అని అడగలేదు, చెప్పు ద్రోణ, వదిన్ని ఎందుకు హనీ అంటున్నావు? ఏముంది, నీకు తెలుసు కదా నాకు హనీ అంటే ఇష్టమని, హనీ అన్విని చూడగానే నాకు హనీ అని గుర్తొచ్చింది, అందుకే నేను తనని హనీ అనే పిలుస్తున్నాను. ఓవర్ థింక్ చేయడం మానేసి నేను చెప్పిన పని చేస్తే నీకు బెటర్, లేదంటే అంటూ దర్శి పొట్టలో ఒక పంచ్ ఇస్తాడు మెల్లగా. దానికి దర్శి అమ్మా అంటూ నవ్వుతాడు. సరే హనీకి కాల్ చేయి అంటూ తన వ్యాలెట్ని జోబులో పెట్టుకుంటాడు. దర్శి సరే అని అన్వి నెంబర్కి కాల్ చేస్తాడు. రింగ్ అవుతుంది కానీ అన్వి లిఫ్ట్ చేయదు. అదే విషయం ద్రోణకు చెప్తాడు. ద్రోణ కోపంగా మెడ దగ్గర చేయిపెట్టుకుని, ఎంత పొగరు దీనికి, నా అపాయింట్మెంట్ కోసం పెద్ద పెద్ద వీఐపీలే ఎదురు చూస్తారు, అలాంటిది నేను కాల్ చేస్తే అది లిఫ్ట్ చేయదా, చెప్తా దాని సంగతి అంటూ ఏదో అనబోతుంటే, ద్రోణ మనం కాల్ చేసింది ఒక్కసారి, ఏదో పనిలో ఉండి లిఫ్ట్ చేయలేదేమో, దానికే ఇలా ఆలోచించడం తప్పు, కొద్దిసేపటికి మళ్ళీ కాల్ చేద్దాంలే. ద్రోణ ఏం మాట్లాడకుండా దర్శి వైపు సీరియస్గా చూసి కిందికి వెళ్తాడు. దర్శి, దేవుడా ఈ రాయిని వదిన మార్చేటట్టు చూడు స్వామి అంటూ పైకి చూస్తూ వేడుకుని ద్రోణ వెనకే వెళ్తాడు.
మీటింగ్ ఫినిష్ అయ్యి క్యాబిన్లోకి వెళ్ళేసరికి నైనా అక్కడే చైర్లో కాలు మీద కాలేసుకుని కూర్చుని ఉంది. ద్రోణ తనని చూసి కూడా చూడనట్టుగా వెళ్ళి తన సీట్లో కూర్చుంటాడు. హాయ్ ద్రోణ, పెళ్ళి కుదిరిందంట కదా, కంగ్రాట్స్ చెప్పి వెళ్దామని వచ్చాను. చెప్పావు కదా, thanks. ఇంకా ఏమైనా పనుందా అంటూ ద్రోణ అడగడంతో హా, నీతో కొంచెం మాట్లాడాలి. ఏంటి అంటూ సీరియస్గా నైనా వైపు చూస్తాడు. దానికి నైనా అది అది అంటూ చెప్పబోయి ఇప్పుడు వద్దులే, ఇప్పుడు కానీ ప్రపోజ్ చేశాననుకో నన్ను ఇక్కడే పాతేస్తాడు, ఎలాగైనా ఈ పెళ్ళి ఆపి అప్పుడు తనకి ప్రపోజ్ చేయాలి అనుకొని, ఏం లేదు ద్రోణ, పెళ్ళి ఎప్పుడో అడుగుదామని. దానికి ద్రోణ, కార్డు ఇంటికి పంపిస్తాను, అందులో ఉంటుంది చూడు, నాకు వర్క్ ఉంది, సో నన్ను ఒంటరిగా వదిలే అనగానే నైనా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ద్రోణకి అన్వికి కాల్ చేయాలని గుర్తుకొచ్చి కాల్ చేయబోయి ఆగిపోతాడు. ఎందుకంటే ఇప్పటిదాకా తన కాల్ లిస్ట్ కాల్ లిఫ్ట్ చేయలేదని కోపంతో, కానీ కోపాన్ని కంట్రోల్ చేసుకుని అన్వికి కాల్ చేస్తాడు. అన్వి ఇన్స్టిట్యూట్లో పిల్లలకి క్లాసిక్ డ్యాన్స్ నేర్పిస్తుంది. అప్పుడే తనకి కాల్ రావడంతో డ్యాన్స్ ఆపి ఫోన్ తీసుకుని చూస్తుంది. స్క్రీన్పై అన్నోన్ నెంబర్ చూసి నెంబర్ ఎవరిది అనుకుంటూ కాల్ లిఫ్ట్ చేస్తుంది. హలో, ఎవరు? నేనే. అన్వి ద్రోణ వాయిస్ గుర్తుపడుతుంది, బట్ కావాలని నేనే అంటే అంటూ నవ్వు ఆపుకుంటుంది. అన్వి అలా అనేసరికి కోపం వచ్చేసింది బాబుగారికి. అదే కోపంతో నీ మొగుణ్ణి అంటూ ద్రోణ అనడంతో దానికి అన్వి సిగ్గుపడుతూ హో మీరా అని అనగానే కోపంగా నా పేరు మీరా కాదు ద్రోణ, చెప్పండి ద్రోణ గారు, ఎందుకు కాల్ చేశారు? నీతో మాట్లాడాలి అన్న ద్రోణ మాటకి ఎక్కడ కలుద్దాం? నేనే వస్తాను, నువ్వెక్కడ ఉన్నావో లొకేషన్ షేర్ చేయి అంటూ కాల్ కట్ చేస్తాడు. ఈయనకి ఇంత ఈగో ఏంటి అనుకుని ఫోన్ పక్కన పెట్టి పిల్లలకి డ్యాన్స్ నేర్పిస్తుంది. కొద్దిసేపటికి మేడం మీకోసం ఎవరో వచ్చారని ఒక అమ్మాయి చెప్పడంతో డ్యాన్స్ ఆపి పిల్లలు ఇప్పుడే వస్తాను, అల్లరి చేయకుండా డ్యాన్స్ ప్రాక్టీస్ చేయండి అని ఆ అమ్మాయితో వెళ్తుంది. వెయిటింగ్ హాల్లో చూస్తే అక్కడ ఎవరూ లేరు. అదే విషయం ఆ అమ్మాయిని అడిగితే అక్కడ కారులో ఉంటానని చెప్పమన్నారు మేడం అని కారు వైపు చూపిస్తుంది. అన్వి అది చూసి సరే నువ్వు వెళ్ళు అని కారు దగ్గరికి వెళ్తుంది అన్వి. అప్పటి వరకు కారులో కూర్చుని ఫైవ్ మినిట్స్ కూడా వెయిట్ చేయలేక వెయిట్ చేస్తున్న ద్రోణ బాబుకి వెయిటింగ్ అంటే చిరాకు, వన్ మినిట్ కూడా వెయిట్ చేయలేడు, అంత ఈగో. అన్వి చున్నీ సరి చేసుకుంటూ రావడం చూస్తాడు. కోపంగా అయిపోయావే నన్నే వెయిట్ చేస్తావా అనుకుని అన్వి దగ్గరికి రాగానే కోపంగా కారు దిగి అన్వి ముందు నిలబడి ఏయ్ ఎంతసేపు వెయిట్ చేయాలి, త్వరగా రావాలని తెలీదా, పద అంటూ అన్వికి మాట్లాడే అవకాశం ఇవ్వకుండా కారులో కూర్చోమని చెప్పి తను కూడా కూర్చుంటాడు. ద్రోణ కోపం చూసి భయపడి కారులో కూర్చుంటుంది అన్వి. ద్రోణ కార్ స్టార్ట్ చేస్తాడు. తన ఫ్రెండ్కి కాల్ చేసి క్లాస్ చూసుకోమని చెప్పి కట్ చేస్తుంది అన్వి. కొద్దిసేపటికి రెస్టారెంట్ రావడంతో కార్ పార్క్ చేసి అన్వితో దిగు అని కార్ దిగి స్టైల్గా లోపలికి వెళ్తాడు ద్రోణ. తనని అనుసరిస్తుంది అన్వి. ఇద్దరు ఎదురెదురుగా కూర్చున్నాక బేరర్ వచ్చి కాఫీ కప్స్ అక్కడ పెట్టి పెట్టేసి వెళ్ళిపోతాడు. అది చూసి అన్వి షాక్ అవుతుంది. మేము అడగకముందే బేరర్ కాఫీ ఇవ్వడం ఏంటి అని. ద్రోణ ఏమీ పట్టనట్టు కాఫీ తాగడం చూసి హో ఇది ఇతని పనేనా అనుకుని ద్రోణ గారు ఏదో మాట్లాడాలన్నారు అని స్ట్రైట్గా విషయానికి వస్తుంది.
అన్వి అడిగితే చెప్దామన్నట్టుగా ఉన్న ద్రోణ అన్వి అడగగానే, యా హనీ, నీతో ఒక విషయం మాట్లాడాలి. హనీనా అన్న ద్రోణ మాటకి అన్వి చుట్టూ చూసుకుంటుంది. దానికి ద్రోణ, ఏంటి చుట్టూ చూస్తున్నావు అని సీరియస్గా అడగగానే అన్వి తడబడుతూ, అదే మీరు హనీ అన్నారు కదా, ఎవరిని అంటున్నారు అని చూస్తున్నాను. దానికి ద్రోణ సీరియస్గా, హనీ అన్నది నిన్నే, మర్చిపోయావా? నిన్న చెప్పాను కదా హనీలా టెంప్టింగ్గా ఉన్నావని, అందుకే అలా పిలిచా అని. అలా అని ఆశలు పెట్టుకోకు, జస్ట్ పేరు మాత్రం పెట్టా, నువ్వు మరీ ఎక్కువగా ఊహించుకోకు. అయినా నిన్న నీకు చెప్పాను కదా నీకు పెళ్ళి ఇష్టం లేదు అని చెప్పమని. నేను మా మామ కోసం ఒప్పుకున్నట్టు నువ్వు మీ అమ్మా నాన్నల కోసం ఒప్పుకున్నావా? దానికి అన్వి నవ్వి, ఎవరి కోసం పెళ్ళికి ఒప్పుకోలేదు, నచ్చకపోతే వద్దు అనే ఫ్రీడమ్ నాకు మా ఇంట్లో ఉంది. మరి నేను అంతలా డీటెయిల్గా చెప్పాక కూడా పెళ్ళి క్యాన్సిల్ చేయడానికి ఏం మాయరోగం అని కోపంగా అనగానే దానికి అన్వి, నీ మాయరోగం అంటుంది. ద్రోణ వాట్ అని గట్టిగా అనేసరికి అన్వి అదిరిపడుతుంది. తర్వాత నార్మల్ అయి, ఎస్ నాకు మీరు నచ్చారు, అందుకే పెళ్ళికి ఓకే చెప్పాను. దానికి ద్రోణ, నేను నీకు నచ్చడం ఏంటి, నన్ను చూసింది నిన్ననే కదా, కనీసం నేను ఎలాంటి వాడినో కూడా తెలియదు, అలాంటిది నేను నీకు ఎలా నచ్చాను అంటూ సీరియస్గా అడగడంతో, అది నాకు తెలీదు, బట్ మిమ్మల్ని చూడగానే నాకు నచ్చారు, మీ యాటిట్యూడ్ కూడా నచ్చింది, అందుకే ఓకే చెప్పాను. అంటే నా యాటిట్యూడ్ చూసి ఇష్టపడ్డావా అని అంటాడు ద్రోణ. అది వదిలేయండి, ముందు ఇది చెప్పండి, మీరు నిన్న పెళ్ళికి ఒప్పుకొని వారు సడన్గా ఎంగేజ్మెంట్ ఎందుకు చేయించారు? ఆ మాటకి ద్రోణ, ప్రశ్నకి ప్రశ్న సమాధానం కాదు, ముందు నువ్వు చెప్పు, నా యాటిట్యూడ్ని చూసి ఇష్టపడ్డావా అని సీరియస్గా అడిగేసరికి దానికి అన్వి, అవును మీ యాటిట్యూడ్ చూసే ఇష్టపడ్డాను వంశీ గారు అనగానే ద్రోణ, ఏయ్ ఇప్పుడు నువ్వేమన్నావు, వంశీ అన్నావు కదా, నా పేరు నీకెలా తెలుసు? అన్వి చిన్నగా నవ్వి, ఎలా అంటే అలాగే తెలుసు వంశీ గారు. ద్రోణ కోపంగా, హనీ నన్ను ఆ పేరుతో పిలవకు, నా కోపం వస్తుంది. దానికి అన్వి, నాకు ఇలాగే బాగుంది, నేను ఇలాగే పిలుస్తాను వంశీ గారు, నేను వెళ్తాను అని వెళ్ళబోతుంటే అన్వి చేయి పట్టుకుని దగ్గరకు లాక్కుంటాడు. ఇద్దరి మధ్య ఇంచు గ్యాప్ అంతే. బట్ ద్రోణ అది పట్టించుకునే స్థితిలో లేడు. కోపంగా నన్ను ఆ పేరుతో పిలవకు, నాకు కోపం వస్తుందన్న ద్రోణ మాటలు అన్వి చెవికి ఎక్కట్లేదు. ద్రోణ వైపు షాకింగ్ అలాగే చూస్తుంది. మాటలు కూడా రావట్లేదు. గుండె చాలా ఫాస్ట్గా కొట్టుకుంటుంది. మాటలు కూడగలుపుతూ, వంశీ గారు ప్లీజ్ చెయ్యి తీయండి. కానీ ద్రోణాకి అవేమీ చెవికి ఎక్కట్లేదు. నన్ను వంశీ అని పిలవకు అని చెప్పానా అంటూ ఇంకా కోపంగా నడుం చుట్టూ చెయ్యి వేసి దగ్గరికి లాక్కుంటాడు. అన్వికి నడుం చుట్టూ చెయ్యి పడగానే ఊపిరాడడం కూడా కష్టంగా ఉంది. మాట్లాడదామంటే నోరు పెగలటం లేదు. తలదించేసి కష్టంగా ప్లీజ్ అండి చెయ్యి తీయండి అనగానే అప్పుడు తేరుకొని చూస్తాడు. అన్వి తనకి దగ్గరగా ఉండడం, తన నడుం చుట్టూ చేయి వేయడం చూసి తనని దూరంగా తోసేసి కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. నీ యాటిట్యూడ్ తగలయ్యా.
వెళ్తున్న ద్రోణ వైపు చూస్తూ ఉండిపోయింది అన్వి. అన్వికి స్కూటీ కీస్ ఇద్దామని అక్కడికి వచ్చిన దర్శి ద్రోణ అన్విని తన వైపుకి లాక్కోవడం, అన్వి వంశీ అని పిలవడం, అది విని ద్రోణ కోపంగా ఇంకా దగ్గరికి లాక్కోవడం, తర్వాత అన్విని తోసేసి కోపంగా వెళ్ళిపోవడం చూసి షాక్ అవుతాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.